ఈ బుక్ కొంటే, ఇది బుక్ కాస్ట్. ఈ బుక్ ఇంగ్లీష్ మీడియంలో ఉంది, సింపుల్ అండర్స్టాండబుల్ ఇంగ్లీష్లో ఉంది. కొరియర్ ఛార్జెస్ తొంభై రూపాయలు, అదే ఏపీ తెలంగాణ దాటితే నూట ఐదు రూపాయలు. ఇది తీసుకుంటే ఎనిమిది లైవ్ క్లాసులు వస్తాయి. ఓన్లీ మీరు మాత్రమే ఆ లైవ్ క్లాసెస్ చూడగలుగుతారు. ఆ ఏడు వరకు సబ్జెక్ట్ మ్యాథ్స్, ఒకటి మాత్రము సబ్జెక్ట్ ప్లస్. అది మీకు సర్ప్రైజ్, నేను క్లాస్ తీసుకున్నప్పుడు చెప్తాను. క్లాస్ ఒక్కొక్కటి అరవై నిమిషాల నుంచి తొంభై నిమిషాలు ఉంటుంది. మోస్ట్లీ సాయంత్రమే క్లాసులు చెప్తాను, రైట్? రెండు రోజులకు ఒకసారి లైవ్లోకి వస్తాను, రైట్? ఒకటి మాత్రము అద్భుతమైన సర్ప్రైజింగ్ సెషన్ ఉంటుంది. ఎన్క్రిప్టెడ్ నోట్స్ పీడిఎఫ్ ఆ కోర్సులోనే ఉంది, రైట్? టెస్ట్ సిరీస్ ఆ కోర్సులోనే ఉంది. Maths course, maths course, test series, strategy sessions, test series ఒకసారి అన్నీ చూసుకోండి సార్, నాకు మళ్ళీ మళ్ళీ అడగొద్దు, రైట్? మా టీం వాళ్ళకు చాలా డైలీ చాలా ఎన్రోల్మెంట్స్ వస్తాయి, రైట్? సో ఇక్కడ చూసుకోండి సార్, టాపిక్ వైజ్ ఎలా చేడాలి, స్ట్రాటజీ సెషన్స్ ఉన్నాయి, దీంట్లోనే లైవ్ ఉంటుంది. తెలుగు మీడియం కంటెంట్ ఉంది, ఇంగ్లీష్ మీడియం కంటెంట్ ఉంది. తెలుగు మీడియం కంటెంట్లో క్లాస్ రూమ్ నోట్స్ ఉంది అండ్ టెస్ట్ సిరీస్ ఉంది. ఏదైతే మీకు చెప్పానో మీకు వచ్చే కోర్సు ఇది ఇరవై నాలుగు గంటల్లో అప్డేట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ తీసుకోండి, Uninterested students don't see. Laziness అనేది మనకు అలవాటు అయిపోయింది అనుకోండి సార్, మనం లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ మనం కోల్పోతాం, రైట్? ఆపర్చునిటీ మన కళ్ళ ముందు ఉన్నప్పుడు ఎవరైతే ఆపర్చునిటీని మ్యాగ్నటైజ్ చేసుకొని కాస్ట్ మినిమం చేసుకొని వాల్యూ మ్యాక్సిమం చేసుకున్నారో they are considered to be right the smartest people around.